సిరికొండ తూంపల్లి సహకార సంఘం రైతులకు తక్షణమే రుణమాఫీని వర్తింపచేయాలని, సొసైటీ అధికారుల నిర్లక్ష్యం వల్ల రైతులు నష్టపోయినందున సొసైటీ అధికారులపై చర్యలు తీసుకోవాలని CPIML mass line Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో CPIML mass line Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సిరికొండ తూంపల్లి సొసైటీలో గల అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా నిర్లక్ష్యం వహించడంతో అప్పులు పొందిన రైతుల పేర్లను కంప్యూటర్లో ఆన్లైన్ చేయకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతుల రుణమాఫీ పథకం రైతులకు అందని ద్రాక్షగా మిగిలిపోయిందన్నారు. దీనితో రైతులు తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయారని ఆయన పేర్కొన్నారు. సిరికొండ తూంపల్లి సొసైటీల పరిధిలోని దాదాపు 20 గ్రామాల్లో సుమారుగా 152 మంది రైతులకు సహకార సంఘంలోని అధికారులు తమ విధుల నిర్వహణలో పూర్తిగా అలసత్వం వల్ల, వీరి నిర్లక్ష్యం వల్లనే రైతులు రుణమాఫీకి నోచుకోకుండా పోయారని ఆయన అన్నారు. ఇప్పటికైనా సిరికొండ తూంపల్లిలోని సొసైటీలో ఎలాంటి కట్ ఆఫ్ డేట్ లేకుండా అప్పులు తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ వర్తింప చేయాలని, నిర్లక్ష్యం వహించవద్దని, అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. స్థానిక శాసనసభ్యులు రుణమాఫీకి అధికారుల నిర్లక్ష్యం అనే తప్పిదముతోనే రుణమాఫీకి నోచుకోనందున ప్రత్యేక దృష్టి సారించి సొసైటీల రైతులకు రుణాలు కూడా ప్రభుత్వం మాఫీ చేసేలా కృషి చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో CPIML Mass Line Armoor division నాయకులు ఆర్ దామోదర్, సిరికొండ మండల నాయకులు అనీస్, పీడీఎస్యు ఆర్మూర్ డివిజన్ నాయకులు కె ఆశీష్ తదితరులు పాల్గొన్నారు. RRR news reporter RC Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ఈరోజు సిరికొండ తూంపల్లి సొసైటీ సహకార సొసైటీ బ్యాంకులో రైతులకు రుణమాఫీ సకాలంలో ఆన్లైన్ చేయకపోవడం వల్ల 150 మందికి పైచిలుకు రైతులకు రుణమాఫీ రాకపోవడం ఇది శోచనీయంగా భావిస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం ప్రకటించినటువంటి కటప్ డేట్తో సంబంధం లేకుండా ఈ రైతులను కూడా దాంట్లో చేర్చి వాళ్ళకు రుణమాఫీ చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఒకవైపున సిపిఎంఎల్ మాస్లైన్గా డిమాండ్ చేస్తున్నాం. దీనికి ప్రధానమైన కారకులు అధికారులు ఎవరైతే నిర్లక్ష్యం వహించారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో సిరికొండ సొసైటీలో 900 పైచిలుకు సంచులు గల్లంతైనప్పుడు కూడా విచారణ చేపట్టి ఆనాటి అవినీతికి పాల్పడినటువంటి సిబ్బందిని తొలగించాలని ఒక వైపున మేము డిమాండ్ చేస్తే నామమాత్రంగా చర్యలు విచారణ జరిపించి ఎక్కడ జరగలేదని చెప్పేసి వాళ్ళు యథావిధిగా కొనసాగించడం జరిగింది. ఆనాడే ఆ రోజు చర్యలు తీసుకుని ఉండుంటే ఈ రోజు ఈ రైతులకు అన్యాయం జరిగేది కాదని చెప్పేసి కూడా మేము బలంగా భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు ఈ రైతుల రుణమాఫీ వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొని సేకరణ చేసి రైతులకు తక్షణమే రుణమాఫీ జరిగే విధంగా తుంపల్లి సిరికొండ సొసైటీ రైతులకు రైతు రుణమాఫీ జరిగే విధంగా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఏడల రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో, సిపిఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో రైతులను సమీకరించి పెద్ద ఆందోళనకు దిగి ఈనాటి ఈ అవినీతికి పాల్పడుతున్నటువంటి అధికారులను భర్తం పట్టేదాకా సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రధానంగా ముందు భాగాన ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం.